కష్టాల గుండా వెళుతున్నప్పుడు నా జీవితానికి ఎందుకు వచ్చాయి ఈ కష్టాలు అని వాపోతూ బాధపడుతూ ఉండేవారు ఏం చేస్తారో తెలుసా? వారిని మనము బాధితులు అంటారు, లేక విక్టిమ్స్ అంటారు. విక్టిమ్ అయితే ఏమంటాడో తెలుసా? నాకే ఎందుకు ఈ కష్టాలు వచ్చాయి అంటాడు. విద్యార్థి వలె నేర్చుకునేవాడైతే ఏమంటాడంటే, ఈ బాధల వలన దేవుడు నాకు ఏమి నేర్పించబోతున్నాడు, ఈ అనుభవం వలన దేవుడు నాకు ఏది దాచిపెట్టాడు అని ఎదురు చూసేవాడు నిజమైన ఆధ్యాత్మిక భక్తిపరుడుగా దేవుని వాక్య ప్రకారంగా మనము చూడబద్ధులమై ఉన్నాం. కొన్నిసార్లు మనము ఇలాంటి అనుభవాల గుండా వెళుతున్నప్పుడు చాలా తేలిగ్గా గుర్తుపెట్టుకోవాల్సిన ఒక విషయం ఏమిటో తెలుసా? వేసవి కాలం తర్వాత నిశ్చయముగా వర్షాకాలం వస్తుంది. వర్షాకాలం తర్వాత తప్పనిసరిగా శీతాకాలం ఎలా వస్తుందో, రాత్రి తర్వాత పగలు అనేది ఎలాగున నిశ్చయముగా వస్తుందో, ప్రతి కష్టము తర్వాత దేవుడు సుఖమును లేక మేలును లేక ఆశీర్వాదాన్ని నిశ్చయముగా మన కొరకు దాచి ఉంచాడు అని గ్రహించాలి. ప్రతి బాధ తరువాత, ప్రతి కష్టము తర్వాత, ప్రతి ఓటమి తర్వాత దేవుడు విజయాన్ని మన కోసం సిద్ధం చేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అదే నిజమైన విశ్వాసి, నిజమైన దేవుని బిడ్డ ఆ కోణములో ఆలోచించేసి దేవుడు నిశ్చయముగా ఈ పరిస్థితులను మార్చుతాడు అన్న నమ్మకంతో అడుగులు ముందుకు వేస్తాడు. అయితే అసలు దేవుడు మనుషులకు, మానవాళికి ఈ అనుభూతులు లేక ఈ అనుభవాలు ఎందుకు అనుమతిస్తాడు? Why did God allow all these difficulties to his children? ఎందుకు దేవుడు భక్తులైన వారికి ఈ బాధలను అనుమతిస్తాడు అంటే, బాధల తరువాత దేవుడు బహుమతులు దాచి ఉంచాడు. దేవునికి స్తోత్రం.